మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండల్ జాతీయ రహదారి 363 కన్నాల వద్ద ప్రమాదాలు జరిగి అనేక మంది మృత్యువాత పడ్డారని, యూటర్న్ని మూసివేయాలని ఎంఆర్ఆర్పిఎల్ జాతీయ రహదారి మెయింటెనెన్స్ ఆపరేషన్స్ అధికారికి మాజీ సర్పంచ్ మంద అనిత ఇచ్చిన ఫిర్యాదు మేరకు MRRPL maintenance manager Sunil U turn పరిసర ప్రాంతాన్ని సమీక్షించారు. ఇంతలో తిరుమల హిల్స్ కాలనీ ప్రజలు అక్కడికి చేరుకొని యూటర్న్ కొనసాగించాలని, ప్రమాదాలు వ్యక్తిగత తప్పిదాలతో జరిగాయని, యూటర్న్కి సంబంధం లేదని అధికారులకు విన్నవించుకున్నారు. ఈ క్రమంలో మంద అనిత, తిరుమల హిల్స్ కాలనీ ప్రజలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. యూటర్న్ కొనసాగించాలని కాలనీ ప్రజలు, మూసివేయాలని మంద అనిత ఒకరిపై ఒకరు వాగ్వాదం దిగడంతో ఒక్కసారిగా ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకోవడంతో అక్కడి నుండి రహదారి అధికారులు వెళ్ళిపోయారు.
अगर सपोज आपका गांव ये लोकेशन पे रहा, वो 1.6 किलोमीटर का आया है ना, 2 किलोमीटर नहीं बनता है। सपोज किसी का भी गांव, आपका ही गांव नहीं, कोई भी गांव, तो क्या करता है, अगर 500 मीटर दूरी पे मीडियन ओपनिंग दे दिया तो लोग क्या बोलेगा, सर हम लोग इधर से कैसे उधर जाए। तो इन लोगों की सुविधा के लिए वो रूल को क्या करते हैं अपन, 200-200 मीटर प्लस माइनस कर लेते हैं, एडजस्ट
ఎన్ని ఉన్నాయి ఇప్పుడు యూటర్న్లు ఎన్ని ఉన్నాయి? హైవేలో ఉన్నాయి. ఇప్పుడు హైవేలో సెంట్రల్ బిల్డింగ్ కానీ ఇవన్నీ ఎన్ని ఉన్నాయి? ఇక్కడ ఉండి నేను చెప్తున్నా, రేపటి వరకు ఘోరంగా ఉన్నాయి. రేపటి వరకు ఘోరంగా ఉన్నాయి.
To the project
రేపటి వరకు కూడా చాలా దారుణంగా ఉన్నాయి.
ఇక్కడ మాకు petition copy, copy to the petitioner.
అర్జెంట్గా పెట్రోల్ పంప్ దగ్గర రండి.
Collector sir.
Urgent, urgent రండి.
ప్రజలకు ఘోరంగా ఇబ్బంది చేస్తారు సార్ మీరు అంతా.
హైవే వాళ్ళు వచ్చారు. ఇది మస్ట్ సార్. ఎందుకంటే ఇక్కడ కాలనీ ఉన్నది, 100 ఇండ్లు ఉన్నాయి, 100 కుటుంబాలు ఉన్నాయి. మేము కుటుంబాలము బెల్లంపల్లి పోవాలన్నా, ఇటు ఐబీ పోవాలన్నా యూటర్న్ నుంచి పోవాలి. ఒకవేళ యూటర్న్ అనేది క్లోజ్ చేస్తే మేము ఎలా వెళ్ళాలి? రాంగ్ రూట్లో వెళ్ళాలి కదా. రాంగ్ రూట్లో వెళ్తే మరి అట్లా కూడా యాక్సిడెంట్లు అవుతాయి కదా. అంటే అక్కడ ఒకరో ఇద్దరో చనిపోయారు, 34 మంది చనిపోయినారు అనేది 100% అబద్ధము. ఆ 34 మందిది ప్రూవ్ చేసింది ఉంటే మేము కాలనీ వాళ్ళం దేనికంటే దానికి సిద్ధము. అది పచ్చి అబద్ధము, అది కరెక్ట్ కాదు. చనిపోయింది ముగ్గురు, ఆ ముగ్గురు కూడా యూటర్న్ వల్ల కాదు. వాళ్ళు ఇలా వెళ్తుంటే వెనక నుండి లారీ గుద్దింది, యూటర్న్ కారణం కాదు. ఇంకోటి బైక్ నిర్లక్ష్యం అని ఇట్లా యూటర్న్ తీసుకుంటూ లారీ గుద్దిండు, full drunk and mood లోపల అది చనిపోయిన వాళ్ళు 34 అనేది మాత్రం 100% అబద్ధము. సరే, ఆ నలుగురు చనిపోయినారు. మరి మేము ఇక్కడ కాలనీ వాళ్ళం ఉన్నాము, మూసేస్తే మేము రాంగ్ రూట్లో పోవాల్సి వస్తుంది, మా ప్రాణాలు కాదా అని నేను ప్రశ్నిస్తున్నా. అంటే మేము మా ప్రాణాలు కాదా, మేము చనిపోమా? రాంగ్ రూట్లో పోవచ్చా మేము మరి?
మేము కూడా ఉంటున్నాం కదా అన్న, మరి మా
యూటర్న్ మూసేస్తే?
దీన్ని మూసేయాలంటే మరి దీనికి ప్రత్యామ్నాయంగా సర్వీస్ రోడ్ మేడం, అట్లా సర్వీస్ రోడ్ అడిగిరా మీరు?
ప్రత్యామ్నాయం చూపించండి మాకు. మా ప్రాణాలు పోతే ఎవరు బాధ్యత వహిస్తారు?
ఇప్పుడు సర్వీస్ రోడ్ కావాలని చెప్పి ఇప్పుడు అడిగిరా మీరు?
అన్న, మా ప్రాణాలు కూడా మా ప్రాణాలే కదా.
అదే ఆర్టీఓ సమక్షంలో మీరు.
లో నేషనల్ హైవే 363 ఉన్నది. అది మహారాష్ట్ర నుండి మంచిర్యాల దాకా, అంటే చాలా దూరం వెళ్తుంది. ఇక్కడ చాలా మంది యాక్సిడెంట్లు అయి చనిపోతున్నారు. ఒక కుటుంబానికి చెందిన ముగ్గురు చనిపోయినరు. ఆ తర్వాత మళ్ళీ ఒక ఇద్దరు చనిపోయినరు. అంతకు ముందు ఒక 2 ఇయర్స్ బ్యాక్ నుండి చనిపోతూనే ఉన్నారు. ఇప్పటికి 34 మెంబర్స్ చనిపోయారు. దీనివల్ల ఈ యూటర్న్ అనేది ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు. ఇది NH 363 వాళ్ళు నిబంధనలకు వ్యతిరేకంగా తీసిండ్రు. యాక్చువల్గా 2 కిలోమీటర్ల దూరంలో ఉండాలి. దీన్ని వెంటనే మూసివేయాలి. నేను గతంలో ఇక్కడ చనిపోయినప్పుడు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన, దాని మీద యాక్షన్ తీసుకోవాలి, ఇది ఇంపార్టెంట్ అని పీడీ గారికి పెట్టిండ్రు. వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఇంకెంతమంది ప్రాణాలు పోవాలి? ఇది ముయ్యకుంటే మాత్రం నేను ఇక్కడ ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నా. పీడీ కలెక్టర్ మీద కూడా హైకోర్టు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా. వెంటనే దీన్ని క్లోజ్ చేసేయాలి. మనుషుల ప్రాణాలు కాపాడాలని నేను కోరుకుంటున్నాను.